Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఉన్నారు, బాగున్నారా? యాక్చువల్గా ఫేస్ అయితే ఉబ్బినట్టు ఉంది కదా, ఐబ్రోస్ అయితే చేయించడం వల్ల, అందుకని ఫేస్ ఉబ్బినట్టుంది చూడండి. ఇప్పుడైతే నేను మీషో రివ్యూ ఇస్తున్నాను. మీషోలో జ్యూసర్ బుక్ చేశాను, ఆల్రెడీ ఓపెన్ చేశాను. మొన్న వచ్చిన రోజు వచ్చి ఫోర్ ఫైవ్ డేస్ అయింది, కానీ హడావిడిలో పడిపోయి నేను వీడియో తీయడం కుదరలేదు. ఇదిగోండి మీషో జ్యూసర్ అనమాట. మీకు కింద ప్రోడక్ట్ లింక్ ఇస్తాను. దీనికి లిడ్ ఇచ్చాడు, ఇట్లా లిడ్ క్లోజ్ చేసుకుని ఇది ఇలాగా అయితే వెంటనే స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఇలా గ్లాస్లో సర్వ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు జ్యూసర్ని అయితే నీట్గా వాష్ చేసుకున్నాం కదా, ఎందుకంటే వాష్ చేసుకో ఏదైనా సరే మనం యూజ్ చేసే ముందు వాష్ చేసుకోవాలి కాబట్టి కొంచెం హాట్ వాటర్ తీసుకుని వాష్ చేసుకున్నాను నేను. వాష్ చేసుకున్నాక ముందే మ్యాంగోస్ని కట్ చేసి పెట్టుకున్నాను జ్యూస్కి రెడీ చేసుకుందామని పిల్లలకి. నేను వాయిస్ ఇందాక మామూలుగా మాట్లాడుతున్నాను కానీ టీవీ సౌండ్స్ కొంచెం ఎక్కువగా ఉన్నాయి, అందుకని చెప్పి ఇంక వాయిస్ ఆఫ్ ఆఫ్ చేస్తానమాట. నెక్స్ట్ అయితే ఇంకోండి జ్యూసర్లోకి సరిపడినంత షుగర్ వేసుకున్నాను. మేము షుగర్ అయితే ఎక్కువ వాడమండి, మేము వాడేది పటిక బెల్లం ఎక్కువ వాడ. దాని తర్వాత సరిపడినంత పాలు పోసుకున్నాను. యాక్చువల్గా పాలు సరిపోవు కానీ కొంచెం పోసుకుని అసలు ఎలా వర్కౌట్ అవుతుందా అని చూశాను. నేను ఫస్ట్ టైం పెట్టడము ఈ జ్యూసర్ ఇలాగా, నేను ఎప్పుడంటే ట్రై చేయలేదనమాట ఇలా పెట్టడము. నాకు కూడా ఫస్ట్లో కొంచెం భయం వేసింది, సెట్ అవుతుందా లేదా, తిరుగుతుందా లేదా అని. తర్వాత ఇందులోకి అయితే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. పాలు కొంచెం నీళ్ళు కూడా వేసుకుంటేనే బాగా వస్తుంది, కొంచెం మెత్తగా పేస్ట్లో అది ఇలా పేస్ట్లో జ్యూస్లా. నేను మళ్ళీ యాడ్ చేసుకున్నాను కొంచెం పాలు, ఇంకొంచెం నీళ్ళు కూడా పోసుకుని యాడ్ చేసుకున్నాను, అప్పుడే బాగుంది చూడండి. తర్వాత నేను పిల్లలకి కూడా ఇచ్చేసాను. పిల్లలకి ఇచ్చినప్పుడు ఏంటంటే ఇంకా రికార్డ్ చేయలేదు, వాళ్ళ వెనకాల వెనకాలే ఉండి ఎప్పుడు ఇస్తావు ఎప్పుడు ఇస్తావు అని కూర్చున్నారు, అందుకని నాకు ఇంకా రికార్డ్ చేయడం అవ్వలేదు. వెంట వెంటనే వాళ్ళకి చిన్న చిన్న కప్పుల్లో పోసి ఇచ్చేసాను. నెక్స్ట్ అయితే ఇది మా వారికి అయితే కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను చూడండి. స్టోరింగ్ కూడా ఎంత ఈజీగా ఉందో, డైరెక్ట్గా అట్లా స్టోర్ చేసేసు. ఇదంతా ఈవినింగ్ వ్లాగ్ ఫ్రెండ్స్. అంటే ఈవినింగ్ ఏంటంటే పిల్లలకి జ్యూస్ అది ఇచ్చేసాక ఇంకా నైట్ సెవెన్ థర్టీ ఎయిట్ ఆ టైంకి అయితే భోజనం పెడుతున్నాను. ఈరోజు వచ్చేసి బంగాళదుంప ఉప్మా కూర. ఫస్ట్ అయితే పిల్లాడికి పెడుతున్నాను. పిల్లని పక్క నుంచి రమ్మని చెప్తున్నాను, చాలా అల్లరి చేసేస్తుంది, అస్సలు రావట్లేదు అన్నం పెడతానంటేను. నాకు వద్దు నాకు వద్దు అని కూర్చుంది. ఆఖరికి గట్టిగా పిలిస్తే అప్పుడు వచ్చిందనమాట. వచ్చి అన్నం తింటుంది ఇప్పుడు. ఇది అన్నం తిన్నప్పుడు అయితే బాగా విసిపించేస్తుంది, చాలా అల్లరి చేసేస్తుంది. ఇప్పుడు వీళ్ళిద్దరు కూడా కలిసారు కదా, ఇంకా అల్లరి చేసేస్తున్నారు అనమాట. భోజనము మామూలుగా అయితే పిల్లాడే తినేస్తాడు, కానీ ఏంటంటే ఈరోజు నేను తినిపిస్తున్నాను. ఇది తినిపించమని అడిగారని చెప్పి ఇంకిద్దరికి కూర్చోబెట్టి ఒకసారి తినిపిస్తున్నాను. ఎలాగ దీనికి తినిపించాలి కాబట్టి ఇంక తిని ఇంకిద్దరు చితగా ఆడేస్తున్నారు అనమాట. సైకిల్ అవి తొక్కుకుని అలా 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 చేసేస్తున్నారు. ఇదైతే మైకు మా తమ్ముడు ఇచ్చాడు ఈ మైకు. ఈ మైక్ బాక్స్ పెట్టుకుని ఆడుతున్నారనమాట. మైకులు అవన్నీ పోగొట్టేశారో ఉన్నాయో కూడా చూసుకోవాలి ఒకసారి నేను. చూడండి చూడండి ఎంత అలా చేసేస్తుందో అసలు. అన్నం తినమంటే తిన్నంటుంది, బొబ్బని వంకబెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అనమాట. అది మంచినీళ్ళు కూడా తాగదు, అది మంచినీళ్ళని వంక చెప్పి వెళ్ళిపోతుంది అక్కడి నుంచి. వీడిని కూడా జరగొడుతుంది తినేవాడిని, చాలా అల్లరిది. ఇంకా బంగాళదుంప కూర వండేసి చారు పెట్టాను. మధ్యాహ్నం తినేసి పడుకున్నారు. ఈవినింగ్ ఇంక లేచాక meesho జ్యూసర్ తీసాను కదా, చూపించాను కదా, ఇంకా జ్యూస్ ఇచ్చాను. జ్యూస్ ఇచ్చాక మళ్ళీ అల్లరి చేయడం మొదలుపెట్టారు. కొంతసేపు టీవీ చూసుకుని ఇప్పుడైతే ఇంకా ఎలాగ మధ్యాహ్నం సరిగ్గా పడుకోలేదు కాబట్టి ఇప్పుడు పడుకుని పోతారు. ఎయిట్ థర్టీ ఆ టైం కల్లా పడుకుని పోతారు అనమాట ఇద్దరును. ఇప్పుడు ఇలా అన్నం తినిపిస్తూ ఉంటే కన్ నాకు అన్నం తినిపించడానికి దగ్గరలో పిల్లాడు కొంచెం గమ్మునే తింటాడు, కానీ పిల్ల అయితే చాలా విసిపించేస్తుంది. చూడండి, మంచినీళ్ళు అని చెప్పి వెళ్ళిందా, ఇప్పుడు విసినిగ్గా తెచ్చింది ఎక్కడి నుంచోను. అది తెచ్చి ఇద్దరు కొట్టేసుకోవడం మొదలెట్టారు. చూడండి అసలు ఎలా విసిపిస్తుంది చూడండి. ఇది ఇవి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటుంది. అన్నం తినమంటే తిన్నో తిన్నని చెప్తుంది. గట్టిగా బెదిరిస్తే మళ్ళీ వస్తుంది. అప్పుడు దెయ్యానికి ఇచ్చేస్తాను అలా అని చెప్తే బెదిరిస్తుంది అనమాట. ఆ బెదిరింపుకే తింటుంది ఇది అన్నము. చూడండి ఎంత విసిపించేస్తుందో. ఆ విసినికర్ర అయిపోయింది. విసినికర్ర తీసాక మళ్ళీ ఇంకోటి ఏదో తెచ్చింది. అవన్నీ తెచ్చి అలా అల్లరి చేస్తూనే ఉంటుంది. చూడండి ఇప్పుడేమో వీడియోలో చూసుకుని దానికి అదే చూసేసుకుని హెయిర్ అయితే సర్దుకుని వచ్చేసింది మళ్ళీ వెనక్కి వెళ్ళి. ఫ్రెండ్స్, మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ ఈవినింగ్ రొటీన్ అంతా ఇంతే. తర్వాత ఏంటంటే పిల్లక పిల్లలకి అన్నం పెట్టేశాక వాళ్ళు తాగుతారంటే పాలు ఇస్తాను, లేదంటే ఇంక మళ్ళీ కరెక్ట్గా వాళ్ళు నైన్ నైన్ థర్టీ ఆ టైంకి పడుకున్నారంటే మాత్రమే పాలు ఇస్తాను. అదే ఎయిట్ థర్టీ ఆ టైంకి పడుకుంటే పాలు తాగకుండానే పడుకుని పోతారు. అల్లరి చేస్తుంటారు కాబట్టి గమ్మునే పడుకుని పోతారు, అసలు విసుగు లేకుండాను. వీడు మంచినీళ్ళు తాగుతానంటున్నాడు. మంచినీళ్ళు తాగొస్తానంటే ఇంక మళ్ళీ అంటున్నాను అనమాట. మీరు మంచినీళ్ళు ఎక్కువ తాగేస్తున్నాడు, ఎక్కువ తాగేస్తే మళ్ళీ కడుపు నిండిపోతుంది, అన్నం తిన్నని చెప్తున్నాడు అంతే. Thank you friends for watching the video. That's the today vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.